అందరికీ హాయ్ అండి. పెడనలో శివయ్య మార్ట్ దగ్గర అండి, మెయిన్ రోడ్ సెంటర్ అండి. ఇది లైబ్రరీకి వెళ్ళే దారి అండి. ఈ దారి పక్కనే అతి తక్కువ ధరలో కూడా ఇక్కడ టిఫిన్ సెంటర్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని రకాల టిఫిన్స్ అనేవి ఇక్కడ మనకి దొరుకుతాయండి. చాలామంది కూడా ఇక్కడికి వచ్చి చాలామంది కూడా ఇక్కడ టిఫిన్ చేస్తున్నారు. చూశారు కదండి క్రౌడ్. ఈ టిఫిన్ సెంటర్లో ఏమేమి వేసి మనకి అందిస్తున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. చూశారు కదా, చాలామంది క్రౌడ్ కూడా వచ్చారు ఇక్కడ. టిఫిన్ అనేది అంత బాగుంటేనే ఇక్కడికి వస్తారు. చూద్దామండి. ఇప్పుడు బజ్జీలు వేసేది ఆయనేనండి, ఓనరు. ఆయన పేరు వచ్చేసి గణేష్ అండి. ఈ హోటల్ పేరు శ్రీ లక్ష్మీ గణేష్ టిఫిన్ సెంటర్ అండి. చాలా అద్భుతంగా కూడా ఉంటుంది ఇక్కడ టిఫిన్ వచ్చేసండి. నేను చేశాను, చాలా బాగుంటుంది ఇది. దీని గురించి ఏంటో మనం తెలుసుకుందామండి, ఈ టిఫిన్ గురించి. ఇక్కడైతే మనకి చట్నీలు కూడా రెండు రకాలు ఉంటాయండి. అల్లపు చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే కారపొడి, టమాటా చట్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా మనకి దొరుకుతుందండి. ఇక్కడ ఇడ్లీ కూడా ఇప్పుడే తీశారండి, వేడి వేడిగా ఇక్కడ వాయ తీశారండి ఇడ్లీ. ఇదిగోండి చూశారు కదా, సైజు కూడా చక్కగా ఉందండి. ఇక్కడ 4 ఇడ్లీ వచ్చేసి 20 రూపాయలు మాత్రమేనండి. చాలా రుచికరంగా ఉంటుంది ఇడ్లీ. హాయ్ అండి, మీ పేరేంటి?
బిపిన్.
బిపిన్. ఎలా ఉందండి ఇక్కడ టిఫిన్?
హ్మ్. బాగుంది బ్రదర్.
ఎప్పటి నుంచి తింటున్నారు మీరు ఇక్కడ?
దగ్గర దగ్గర ఈ పాయింట్ పెట్టినప్పటి నుండి
పాయింట్ ఇది టిఫిన్ హోటల్ పెట్టిన కాడ నుంచి.
హ్మ్.
ఇక్కడ ఇదైతే పునుగు. ఈ పునుగు ప్లేట్ ఎంత?
హ్మ్. 20 రూపీస్.
20 రూపాయలు.
హ్మ్.
ఇడ్లీ కూడా తింటారా?
ఆ! ఇది బావుంటది.
ఇడ్లీ టేస్ట్ ఎలా ఉంటుంది? ఇడ్లీ కూడా బాగుంటుంది. అక్కడ ఇంకా దోశ వేస్తారు కదా, మినపట్టు దోశ కూడా బాగుంటుంది.
దోస కూడా బావుంటది. హ్మ్.
తర్వాత గారి
గారె అన్నిటికన్నా బావుంటది.
గారె అయితే చాలా బాగుంటుంది. ఓకే, అయితే మీకు సాటిస్ఫాక్షన్ అన్నమాట ఈ tiffin centre.
హ్మ్.
Okay, thank you అండి. హాయ్ గణేష్ గారు, ఈ హోటల్ రన్నింగ్ చేసేది మీరే కదా?
అవునండి.
ఎన్ని నెలలు అవుతుందండి ఈ హోటల్ పెట్టి?
3 నెలలు అవుతుందండి.
3 నెలలు అవుతుంది. ఇక్కడ రేట్స్ ఎంత ఎంత ఉంటాయి ఒకసారి చెప్పండి.
రేటు ఓన్లీ 20 రూపీస్ మాత్రమే.
4 బజ్జీ 20 రూపాయలు, 4 ఇడ్లీ 20 రూపాయలు, గారండి 2 20 రూపాయలు.
20 రూపాయలు. 20. గారె 2 20.
ఓకే, మరి ఎలా సాగుతుందండి బిజినెస్ ఇక్కడ? అందరూ కూడా వస్తున్నారా?
పర్లేదు మొత్తం 2
2 పూటలు. పొద్దున పూట ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు హోటల్?
5
మార్నింగ్ 5,
ఈవినింగ్ 5.
ఈవినింగ్ 5కి ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ లాస్ట్ టైం ఎప్పుడు దాకా ఉంచుతారు?
10 వరకు ఉంటాం.
10 వరకు ఉంటారు,
10 వరకు.
10 గంటల వరకు ఉంటారు. హోటల్ పేరు చెప్పలా మాకు? హోటల్ పేరేంటి?
Lakshmi Ganesh tiffin centre.
Lakshmi Ganesh tiffin centre. Okay, మన మెయిన్ రోడ్డు పక్కనే.
పేరు
<laughs> టిఫిన్ హోటల్ అయితే చూశారు కదండి. ఇక్కడ బజ్జీ, పునుగు, గారె, మినపట్టు మరియు ఇడ్లీ కూడా ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయండి. అట్టు వచ్చేసి అండి 20 నుంచి 25 రూపాయలు, 2 గారె వచ్చేసి 20 రూపాయలు, అలాగే 4 బోండా ఇవన్నీ వచ్చేసి 20 రూపాయలు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.